హాయ్ అండి. నేను ఈరోజు ఫేస్‌కి రాసుకునే పౌడర్‌ని చూపిస్తాను. అది నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మనకి kitchen లో దొరికే ఐటమ్స్ తోటే నేను తయారు చేసుకొని ఒక సీసాలోకి వేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. అది నాకు చాలా రోజులు వచ్చేస్తుంది. ఒక్కసారి కొంచెం కష్టపడ్డామంటే మనం చాలా రోజులైతే యూస్ చేసుకోగలము. నేను నా ఫేషియల్ పౌడర్ కోసం ఒక కప్పుని బ్రౌన్ రైస్‌ని తీసుకుంటున్నాను. మీ దగ్గర బ్రౌన్ రైస్ లేకపోతే కనుక వైట్ రైస్‌ని కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు మసూర్ దాల్ అంటాం, రెడ్ కందిపప్పు, అది తీసుకుంటున్నాను. అన్నీ కూడా ఈక్వల్ పోర్షన్స్ తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు. పెసరపప్పు కూడా మనం ఇలాంటి పప్పు ఎల్లో పప్పు తీసుకోవచ్చు, లేదంటే కనుక పెసలు ఉంటాయి కదా, ఆ పెసలను కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇది వాడుకుంటున్నాను. ఇక ఇవన్నీ కూడా సమాన క్వాంటిటీ తీసుకున్నాను. మనం తినడం కోసం వండుకునే ముందు ఎలాగైతే మనం వీటిని కడుక్కొని వండుకుంటామో, మనం రాసుకునే ప్రోడక్ట్స్ అయినా పౌడర్స్ అయినా కూడా క్లీన్గా నీట్గా ఉంటే బెటర్ అనుకుంటాను. అందువల్ల వీటిని కూడా నేను 3-4 సార్లు వాష్ చేసుకుంటాను. అలా వాష్ చేసుకున్న తర్వాత మొత్తం ఆ తౌడు ఇదంతా కూడా పోతుంది కదా, అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత నేను చక్కగా ఇలాగా డ్రైన్ చేసుకుంటున్నాను. వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయింది నాకు. మాకు ఇక్కడ ఎండలో పెట్టుకునేంత సౌకర్యం ఉండదు. అందు గురించి నేను ఇంట్లోనే ఆరబెట్టేసుకుంటాను ఫ్యాన్ గాలికి. ఒక నాప్కిన్ కానీ కాటన్ క్లాత్ని కానీ వేసుకొని దాని మీద ఇలాగా టిష్యూ పేపర్స్ కూడా వేసుకుంటాను. టిష్యూ పేపర్స్ వేసుకోవడం వల్ల వాటర్ తొందరగా ఇంకిపోతుంది. ఇక బాగా మెదిపేసి అలాగా వదిలేసి ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టేసుకుంటే ఒక 2 గంటల్లో అయితే ఎండిపోతాయి ఇవన్నీ కూడా. ఈరోజైతే నేను మార్నింగే ఈ పని చేసేస్తున్నాను. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసేసాను ఇది. ఎందుకంటే ఇదంతా కూడా ఇలాగ అరేంజ్ చేసుకొని నేను మిగతా పని చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఈ పని ముందు కంప్లీట్ చేసేస్తున్నాను. ఇది ఇలాగ ఎండుతాకి ఎలాగూ 2 గంటలు టైం పడుతుంది. ఆ టైంలో నాకు వంట పని మిగతా పనులన్నీ కూడా అయిపోతాయి, క్లీనింగ్ పనులు అన్నీను. ఇక దీన్ని ఫైనల్గా మిక్సీ చేసుకున్నామంటే పౌడర్ కూడా రెడీ అయిపోతుంది. నేను ఫ్యాన్ని ఇలాగ పెట్టుకొని చక్కగా హై స్పీడ్ పెట్టేసుకున్నాను. ఒక 2 అవర్స్లో అయితే ఆరిపోతాయి. ఫ్యాన్ని హై స్పీడ్లో పెట్టేసుకున్న తర్వాత వీటిని ఇంకా పల్చగా చేసుకున్నాను, ఇంకా తొందరగా ఎండిపోతాయని. మనం ఇంకా పెద్ద గుడ్డ వేసుకొని చేసుకున్నామంటే ఇంకా తొందరగా ఎండిపోతాయి. నాకు ఈ క్వాంటిటీకి ఈ నాప్కిన్ సరిపోయింది. ఇక నేను మిగతా పనులన్నీ చేసుకొని వచ్చేస్తాను.
ఇక 1.5 అవర్‌లో ఈ మాత్రం డ్రైగా అయిపోయినాయి. నాకు కూడా వంట పని అన్నీ అయిపోయినాయి. ఇక ఇది పౌడర్ చేసుకుంటే నాకు ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ పౌడర్‌ని చేసుకోకముందు శనగపిండిలోని పెరుగును కలుపుకొని రాసుకునేదాన్ని రెగ్యులర్‌గాని. అది కూడా బానే పనిచేసేది. కానీ ఈ పౌడర్‌ని చేసుకోవడం తెలుసుకున్న తర్వాత, ఇది వాడిన తర్వాత నాకు ఇది బాగా నచ్చింది. ఎందుకంటే స్కిన్ చాలా స్మూత్‌గా, సాఫ్ట్‌గా అయిపోతుంది. మాయిశ్చర్ కూడా ఇస్తున్నట్టు అనిపిస్తుంది. డ్రైనెస్ అది ఏమీ రావట్లేదు నాకు అంత ఎక్కువగాని. ఈ పౌడర్‌లో కొంచెం పెరుగు కలుపుకొని రాసుకుంటున్నాను. నేనింకా వేరే ఏమీ కూడా మార్చట్లేదు. ఎందుకంటే ఒకటి మనకి స్కిన్‌కి సూట్ అయ్యిందంటే అదే కంటిన్యూ చేయడం మంచిదనిపిస్తది నాకు. అంటే రకరకాలవి రాసుకోవడం వల్ల మళ్ళా మన స్కిన్ కూడా డ్యామేజ్ చేసేస్తుందేమో అనిపిస్తది. ఇక పెరుగు కలిపేసుకొని చక్కగా మెడకి, మొఖానికి రాసేసుకుంటే ఒక 10 మినిట్స్‌లో డ్రైగా అయిపోతుంది. తర్వాత ఇంకా స్నానం గాని, ఫేస్ వాష్ గాని చేసుకుంటే సరిపోతుంది. ఇక ఒక్కొక్కసారి బయటికి వెళ్ళినా లేకపోతే ఎవరన్నా వచ్చినా కొంచెం బిజీగా ఉంటే రాసుకోను గానీ మోస్ట్‌లీ రాసుకోవడానికైతే ట్రై చేస్తాను. నేను మోస్ట్‌లీ kitchen లోని వర్క్స్ అన్నీ కూడా ఒకేసారి కంప్లీట్ చేయడానికి చూస్తాను. ఒక వంట పని ఒకటే చేసుకుంటూ అలాగ టైము స్పెండ్ చేయాలనిపించదు నాకు. వంట చేసుకుంటూ ఇలాంటి పనులు ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాకు kitchen లో పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను నా బ్లౌజెస్ ఇవన్నీ కూడా డిజైన్ చేసుకుంటాను కదా! వాటి గురించిని కూడా నేను టైము కేటాయించుకోవాలి. అలాగే ఈ వీడియోస్ షూట్ చేయడం దగ్గర నుంచి ఎడిటింగు, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదంతా కూడా వర్క్ ఉంటుంది. అందుకు రోజంతా అయితే మాత్రం నాకు అలాగా పనితోటి సరిపోద్ది. నాకు అందువల్లే నేను kitchen లో పనులు ఒక్కటే చేసుకొని, అలా క్లీనింగ్‌లు చేసుకొని అయితే రోజంతా ఉండలేను. అందుకు ఇవి గబగబా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. మోస్ట్‌లీ నాకు kitchen లో కూడా ఒక 2 అవర్స్ కంటే ఎక్కువ పట్టదు. వంట చేసుకొని ఒక పక్క డిష్ వాషర్ వేసుకోవడం, ఒక పక్క ఏమన్నా క్లీనింగ్స్ ఉంటే అయ్యి చేసుకోవడం అన్నీ ఒకేసారి చేసుకోవడం వల్ల మనకి కూడా టైం బాగా సేవ్ అవుతుంది. మనం మిగతా పనులు, మిగతా ఏమన్నా ఉన్నా కూడా చేసుకోవడానికి ఉంటుంది. మళ్ళా మధ్యలో మనకి బయట పనులు కూడా ఉంటాయి కదా! గ్రాసరీస్ తెచ్చుకోవడం అని, మిగతా పనులన్నీ చాలా ఉంటాయి. అవన్నీ చేసుకుంటలోకే మనకి రోజంతా కంప్లీట్ అయిపోతుంది. నాకు ఈ మిక్సీలో అయితే మాత్రం చాలా మెత్తటి పౌడరే అయిపోతుంది. ఒకవేళ ఇన్‌కేస్ మెత్తగా అవ్వకపోతే జల్లెడతో జల్లించేసుకుంటే అయిపోద్ది. ఇక నేను మరూన్‌లాగా ఉన్నది మాత్రం రాసుకోను సాధారణంగా. ఎందుకంటే అది కొంచెం గరుగ్గా ఉంటది కదా! స్కిన్ అంతా గీసుకుపోయినట్టు అయిపోయి స్కిన్ను డ్యామేజ్ అయిపోద్దేమో అనిపిస్తది. అందు గురించి నేను ఫైన్ పౌడర్‌నే వాడుకుంటాను.
ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి గోధుమలతోటి కిచిడీ చేసుకున్నాము. ఇంకా దొండకాయ వేపుడు కూడా చేశాను. అలా కిచిడీతోటి వేపుడు కూర కూడా ఏదో ఒకటి చేస్తాను. ఎందుకంటే కొంచెం వెజిటబుల్స్ అయ్యి ఎక్కువ తినడానికి ఉంటుందని చెప్పేసి. ఇక అప్పడాలు, వడియాలు అటువంటివన్నీ కూడా వేయించుకొని కొన్ని డబ్బాలో వేసుకొని ఉంచేసుకుంటాను. ఎందుకంటే మనం వారంలోని ఒకసారి, 2 సార్లు పప్పుచారులు, పప్పులు ఇలా కిచిడీలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి వడియాలు, అప్పడాలు వేపేసి అలా పెట్టేసుకుంటే అవి నంచుకొని తినడానికి బావుంటది. ఈ విధంగా చేసుకున్న నాకు ఈ పౌడర్ అయితే మాత్రం చాలా రోజులు వచ్చేస్తది. నేను చిన్న కప్పుతోటి అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకున్నా కూడా నాకు ఇంత క్వాంటిటీ అయ్యింది. ఇక మనం రోజుకి ఒక స్పూనే రాసుకుంటాం కాబట్టి చాలా కాలం వస్తది. ఒక్కసారి కొంచెం ఇలాగ కష్టపడ్డామంటే, అంటే ఇవి కడిగి ఎండబెట్టడం వల్ల కొంచెం పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తది మనకి. కాకపోతే అలా కడిగి వేసుకుంటేనే మంచిది అనిపిస్తది నాకు. అందు గురించి కడిగి ఇలాగ ఆరబెట్టుకొని మిగతా పనులు కంప్లీట్ చేసుకుంటలోకి మనకి పౌడర్ కూడా రెడీ అయిపోయింది. నేను ఈ విధంగా గ్లాస్ జార్‌లోని వేసి మూత పెట్టేసుకుంటాను. ఇది ఇలాగ ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాను. ఎప్పుడు వాడుకుంటే అప్పుడు ఒక్కొక్క స్పూను, 2 స్పూన్లు ఎంత కావాలంటే అంత తీసుకొని మళ్ళా ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. అలా పెట్టేసుకోవడం వల్ల చాలా ఫ్రెష్‌గా ఉంటుంది. ఒక చిన్న కప్పుతోటి మెజర్ చేసుకున్న ఆ బియ్యం, పప్పులు అన్నీ కూడా మనకి ఎంత పౌడర్ అయితే అయ్యింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.